ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. మన చదవబడిన లేఖ నుండి ఒక మాట చూద్దాం. నూట నలభై మూడు కీర్తన ఒకటో వచనం చదువుకుందాం.
యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపములకు చెవియొగ్గుము.
యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపములకు చెవియొగ్గుము, నీ విశ్వాసతను బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరమేము.
నీ విశ్వసతను బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరమిమ్ము.
చిన్న ప్రార్థన. ఘనుడా యేసయ్యా, నీకు వందనాలు. సమయంలో నీ పాదాల దుక్కొస్తున్నాం అయా. చదవబడిన లేఖనాల ద్వారా నీ బిడ్డలైన మా అందరితో నువ్వు మాట్లాడండి. మా పాప దోషములన్నింటినీ క్షమించి మాకు అవసరమైన వాక్యాన్ని నువ్వు తెలియచేసి నీ నామను గొప్ప చేసుకోమని యేసునామంలో ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చూడండి, ఇక్కడ వాక్యం అంటుంది, దావీదు అంటాడు, యెహోవా నా ప్రార్థన ఆలకించు అని చెప్తే ఏమంటున్నాడు? నా విన్నపములకు చెవియొగ్గుము, నీ విశ్వాసతను బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరము. దేవుడు మన ప్రార్థన ఆలకించేవాడు. అందుకే కీర్తనలు అంటాడు, ప్రార్థన ఆలకించేవాడా సర్వశరీరులు నీ యొద్దకు వస్తారు అంటాడు. అదే కీర్తనల్లో ఇంకో మా దగ్గర అంటాడు, నిజముగా మొర్రపెట్టు వారికి నేను సమీపముగా ఉన్నాను అని చెప్తూ ఉన్నాడు. కనుక ఈరోజు హృదయపూర్వకంగా దేవునికి ఏం చేయాలంటే ప్రార్థన చేయటం మనము నేర్చుకోవాలి. ఇక్కడ దావీదు అదే అంటున్నాడు, నా ప్రార్థన ఆలకించు, నా విన్నపాలకు ఏమిట సెవియొగ్గు. ఆయన యెషయా గ్రంథం యాభై తొమ్మిది ఒకటిలో అంటాడు కదా, రక్షింపనేరక ఉండునట్లు నా హస్తము కూర్చ కాలేదు, విననేరక ఉండునట్లు నా చెవులు మందము కాలేదు. అంటే ఆయన మన మనవి ఆలకించే దేవుడుగా ఉన్నాడు. అది ఎలా మొరపెట్టాలి అంటే నిజముగా మొరపెట్టాలి. అందుకే ఆయన అంటాడు, మత్తయి సువార్త ఏడు ఏడులో అంటాడు కదా, అడుగుడి ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును అని చెబుతున్నాడు. హల్లెలూయా. చూద్దాం ఇంకొక మాట చూస్తున్నట్లయితే అదే నూట నలభై మూడో కీర్తన పదకొండవ వచనంలో ఒక మాట అంటాడు చూడండి. అక్కడ అంటాడు, యెహోవా నీ నామమును బట్టి నన్ను బ్రతికింపుము, నీ నీతిని బట్టి నా ప్రాణమును శ్రమలో నుండి నన్ను తప్పించు. చూడండి, ప్రార్థిస్తున్నప్పుడు దావీదు ఎలా ఉన్నాడంట? శ్రమలో ఉన్నాడు. అందుకే పద్దెనిమిదో కీర్తనలో అంటాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టాను అంటాడు. నూట ఇరవై ఒకటో కీర్తనలో అంటాడు, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? సహాయం చేసే దేవుడికే మనం మొర్ర పెట్టాలి. అది ఎలా మొర్ర పెట్టాలంటే హృదయపూర్వకంగా దేవునికి మొర్రపెట్టడం మనం నేర్చుకోవాలని వాక్యం చెప్తుంది. హల్లెలూయా. మరి ఈరోజు నువ్వు నేను ఎలా మొర్ర పెడుతున్నాం? అసలు మన ప్రార్థన దేవుడు ఆలకిస్తూ ఉన్నాడా? దేవుడు ఆలకించేలాగా మన యొక్క ప్రార్థన జీవితం ఉండాలని ఇక్కడ దావీదు ద్వారా మనము నేర్చుకోగలుగుతాం. హల్లెలూయా. అందుకే ఇంకొక మాట అంటాడు చూడండి, ఆ యోహాను సువార్త యోహా ఒకటో యోహాను పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఒక మాట చెబుతూ వస్తున్నాడు అక్కడ.
మన పాపములను మనము ఒప్పుకొనిన యెడల
ఆ మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయనే మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయను.
మన ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయను చేయు.
చూడండి, మనం ప్రార్థన చేసినప్పుడు ఏం చేయాలంటే మన పాపాలను మనము ఒప్పుకోవాలి. ఎందుకు ఒప్పుకోవాలంటే పాపము దేవుడికి నీకు అడ్డుగా ఉంటుంది కనుక. ఆ పాపం ఎప్పుడైతే తొలగించబడుతుందో అప్పుడు మన ప్రార్థన దేవుని దగ్గరికి నేరుగా చేరగలుగుతుంది. అందుకే ఇక్కడ వాక్యం అంటుంది, మన పాపములు మనం ఒప్పుకొని యెడల ఆయన ఎలాంటి వాడంట? నమ్మదగిన దేవుడై ఉంటున్నాడంట. హల్లెలూయా. ఏం చేస్తున్నాడు? మన ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని ఏం చేస్తాడట? పరిశుద్ధులుగా చేస్తాడని వాక్యం చెప్తుంది. కనుక ఈరోజు నువ్వు నేను పాపమును హృదయములో దాచిపెట్టుకొని మనం ప్రార్థన చేస్తే ఆయన మన ప్రార్థన ఆలకించడు. ఎందుకైనా ఆయన పరిశుద్ధమైన దేవుడు. మన ప్రార్థన ఆయన ఆలకించాలి అంటే మన హృదయములో ఉన్న ప్రతి కల్మషం ఏం చేయాలి? దూరపరచబడాలి అని వాక్యం చెప్తుంది. ఇక్కడ ఇంకొక మాట చూస్తున్నట్లయితే డెబ్బై ఒకటో కీర్తన రెండో వచనములు కూడా అంటాడు, నీ నీతిని బట్టి నన్ను తప్పించుము, నన్ను విడిపింపుము, నీ సెవియొగ్గి నన్ను రక్షింపుము. చూడండి, దేవుడు ఎవరి ప్రార్థన ఆలకిస్తాడట అంటే నీతిగా ఉన్న వారి ప్రార్థన, యథార్థవంతుల యొక్క ప్రార్థన. అందుకే ఆయన ప్రార్థన ఆలకించే దేవుడుగా ఉన్నాడు. ఈరోజు మన ప్రార్థన దేవుడు ఆలకించాలంటే మనము కూడా దావీదు వలె మనం యొక్క స్థితి ఉండాలి. యథార్థంగా మన జీవితం ఉండి ఆయనకు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మన ప్రార్థన ఆలకించేవాడుగా ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకొక మాట మనం చూస్తున్నట్లయితే ముప్పై ఒకటో కీర్తన ముప్పై ఒకటో కీర్తన ఒకటో వచనములు కూడా ఆయన ఒక మాట చెబుతూ వస్తున్నాడు. చూడండి, యెహోవా నీ శరణజొచ్చి ఉన్నాను, నన్నెన్నడును సిగ్గుపడనీయకుము, నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము.
యెహోవా, నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడును సిగ్గుపడనీయకుము. నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము.
ఏమంటున్నాడు చూడండి, నన్ను సిగ్గుపడనీయొద్దు. మన దేవుడు సిగ్గుపరిచే దేవుడా? కాదండి. అందుకే ఆయన అందుకే వాక్యం అంటది, సింహం పిల్లలు లేమి కలవై ఆకలి కొనును, కానీ నన్ను ఆశ్రయించి వారికి ఏ మేలు కొదువై ఉండదు. దేవుడు నమ్మించ నమ్మిన వారికి ఎన్నడూ సిగ్గు అనేది ఉండదు. అందుకే ఇక్కడ అంటున్నా, నేను శరణజొచ్చున్నానయ్యా, నన్ను ఏం చేయమంటున్నావో రక్షించు అని ఇక్కడ ఏం చెప్తున్నాడు దావీదు? ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు నువ్వు నేను కూడా ప్రభా నా ప్రాణాన్ని నువ్వు కాపాడు, నన్ను రక్షించు అని ప్రార్థన చేయాలి. అందుకే వాక్యం అంటది పరలోక ప్రార్థనలో, నన్ను శోధనలో తేక దుష్టుని నన్ను తప్పించు. ఎందుకంటే మనం అంత్య దినాల్లో ఉన్నాము కనుక దుష్టుడు ఎవరిని మృంగుదునా అనట దుష్టుడు ఏం చేస్తున్నాడట? పొంచి చూస్తున్నాడని వాక్యం చెప్తుంది. హల్లెలూయా. మరి ఈరోజు నువ్వు నేను కూడా ఆ యొక్క దుష్టుని యొక్క నుండి, అంటే దుష్టుడు కలగజేసే ప్రతి శ్రమ నుండి తప్పింపబడాలంటే హృదయపూర్వకంగా ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ప్రార్థన చేసేటప్పుడు మన హృదయంలో ఉన్న ప్రతి పాపం ఏమవ్వాలి? దూరపరచబడాలి. ఎప్పుడైతే దూరపరచబడుతుందో అప్పుడే మన ప్రార్థన దేవుడు ఏం చేయగలుగుతాడు? ఆలకిస్తాడు. హల్లెలూయా. ఆయన పరిశుద్ధుల యొక్క ప్రార్థన మీద సెవెగ్గే దేవుడు. ఇంకొక మాట చూస్తున్నట్లయితే నూట నలభై కీర్తన నూట నలభై కీర్తన ఆరో వచనములు కూడా ఒక మాట చెబుతున్నాడు. చూడండి, అక్కడ అంటాడు, అయినను నేను యెహోవాతో ఇలాగు మనవి చేయుచున్నాను, యెహోవా నీవే నా దేవుడవు, నా విజ్ఞాపములకు సెవియొగ్గుము. చూడండి, దావీదు ఏమంటున్నాడు? నీవే నా దేవుడవు, నేను చేస్తున్న విజ్ఞాపనలకు నువ్వేం చేయమంటున్నాడు? సెవియొగ్గు అంటున్నాడు. అందుకే ఎందుకు అంత ధైర్యంగా మాట్లాడుతున్నాడు అంటే దావీదు యొక్క హృదయము దేవుని యొక్క హృదయముతో ఏకమైపోయినది కనుక. హల్లెలూయా. అందుకే అంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. ఈరోజు నువ్వు నేను కూడా దేవునికి అలా అడగటం మనం నేర్చుకోవాలి. ప్రభువా, ప్రభువా నా విన్నపాలకు నువ్వు ఏం చేయాలి? సెవియొగ్గు, నాకు సమాధానము కావాలి అన్నది అడగాలి మనం. అప్పుడే దేవుడు నీ నా ప్రార్థన ఆలకించగలుగుతాడు, జవాబును సంపూర్ణంగా ఇవ్వగలుగుతాడు. ఇంకొక మాట చూస్తున్నట్లయితే ఇంకొక దగ్గర అంటాడు చూడండి, రెండో సమూయేలు రాసిన గ్రంథము రెండో సమూయేలు రాసిన గ్రంథము ఏడో అధ్యాయము ఇరవై ఐదో వచనములు కూడా ఆ మాట మనకు సెలవిస్తున్నాడు.
యెహోవా యెహోవా నీ దాసుడనగు నన్ను గూర్చియు నా కుటుంబమును గూర్చియు నీవు సెలవిచ్చిన మాట ఎన్నటికి నిలిచినట్లు దృఢపరిచి సైన్యములకు అధిపతియగు యెహోవా ఇశ్రాయేలీయులకు దేవుడై ఉన్నాడను మాట చేత నీ నామమునకు శాశ్వత మహిమ కలిగినట్లును నీ దాసుడనైన నా కుటుంబము నీ సన్నిధిని స్థిరపరచబడినట్లును నువ్వు సెలవిచ్చిన మాట నెరవేర్చుము.
యెహోవా నా కుటుంబమును గూర్చి నిలిచినట్లు దృఢపరిచి నెరవేర్చుము. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు, దేవా యెహోవా నీ దాసుడనగు నన్ను గూర్చి నా కుటుంబము గూర్చి నువ్వు సెలవిచ్చిన మాట ఎన్నటికీ నిలిచినట్లు దృఢపరచు. నువ్వు నా కుటుంబానికి నాకు ఒక మాట ఇచ్చావు, దాన్ని నా జీవితంలో ఏం చేయమంటున్నాడు? స్థిరపరచు అని ఇక్కడ దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు నువ్వు నేను కూడా అలా ప్రార్థన చేయాలి. ప్రభా నన్ను నా కుటుంబాన్ని ఏం చేయాలి? రక్షించు, నన్ను కాపాడు ప్రభా అని ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఈ అంత్య దినాలలో మనము పడిపోకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన లేని వాడు ఏమైపోతారట? పడిపోతారు.
ప్రార్థనలో ఎలాంటి ప్రార్థన ఉండాలంటే దేవుడు అంగీకరించే రీతిగా మన ప్రార్థన ఉండాలి. ఇక్కడ దావీదు యొక్క ప్రార్థన దేవుడు అంగీకరిస్తున్నాడు. ఎందుకంటే ఆయన ప్రార్థన ఆలకించేవాడుగా ఉన్నాడు. హల్లెలూయా. మరి ఈరోజు నువ్వు నేను మన యొక్క ప్రార్థన ఎలా ఉంటుంది? దేవుడు మన ప్రార్థన ఆలకించేదిగా ఉంటుందా? దేవుడు మన ప్రార్థనను తృణీకరించేదిగా ఉంటుందా? జ్ఞాపకం చేసుకుందాం. ఇంకొక మాట చూస్తున్నట్లయితే ఆ ఎనభై తొమ్మిదో కీర్తనలో కూడా ఒక మాట చెప్తూ ఉన్నాడు చూడండి. ఎనభై తొమ్మిదో కీర్తన ఒకటో వచనములు కూడా అంటాడు కదా,
యెహోవా యొక్క
యెహోవా
ఆ యెహోవా యొక్క కృపాతిశయమును నిత్యము నేను కీర్తించెదను, తరతరములకు నీ విశ్వాసతను నా నోటితో తెలియచేసేదనని ఇక్కడ చెప్తూ వస్తున్నాడు చూడండి.
కృపాతిశయమును నిత్యము నేను కీర్తించెదను. తరతరములకు నీ విశ్వాస్యతను నా నోటితో తెలియజేసెదను.
హల్లెలూయా. యెహోవా యొక్క కృపాతిశయమును నిత్యము నేనేం చేస్తాను? కీర్తిస్తానని చెప్తున్నాడు. దేవుణ్ణి మనం ఎప్పుడు ఘనపరిచేవారుగా ఉండాలి. హల్లెలూయా. అలా ఉన్నప్పుడే దేవుడు మన ప్రార్థన ఆలకించగలుగుతాడు. ఈరోజు నువ్వు నేను ఎలా ఉన్నావు ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దావీదు వలె హృదయమును తెరిచి, ప్రభా నా ప్రార్థన ఆలకించు, నా విజ్ఞాపనలకు సెవియొగ్గు ప్రభాని ప్రార్థన చేద్దాం. కనుక ఈరోజు వాక్యం వింటున్న నీవు నేను నిజంగా దేవునికి మొర్రపెడుతున్నామా? ఒకసారి పరీక్ష చేసుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.